రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అయిన సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రాధాన్యత క్రమంలో నెరవేర్చుతూ వాటి ప్రయోజనాల్ని ప్రజలకు అందించి ఇంటింటికి వెళ్లి ప్రజల్ని కలుసుకోవడం జరుగుతుందని సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. సోమవారం స్థానిక ఆరు, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై మూడు డివిజన్లకు సంబంధించి ఆజాద్ చౌక్ జంక్షన్ వద్ద స్థానిక నాయకులు అధికారులతో కలిసి ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నగర పాలకులు, సంస్థ అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అప్పు, పది లక్షల కోట్ల అప్పు, పది లక్షల కోట్ల అప్పు ఉండగా మరలా ఈ వంద రోజుల్లో రూపాయి అనే అప్పు చేయకుండా మీకు ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు చేయగలిగారు అని అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి అనుభవంతోటే చేయగలిగారన్న విషయం మీరు గమనించండి. ఒక్కొక్కటిగా చూసుకున్నట్లయితే మనం చూస్తా ఉన్నాం, గత ఐదు సంవత్సరాలుగా ఏ ఒక్క డిఎస్సి కూడా తీయలేదు. మన ఇళ్లల్లో పిల్లలకి ఉద్యోగాలు లేవు, చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ వచ్చిన వంద రోజుల్లోనే పాతిక వేల ఉద్యోగాలతో మెగా డిఎస్సి తీసింది ఎన్డీఏ కూటమి. మీరందరూ కూడా ఆశీర్వదించాలి. అలాగే పెన్షన్లు చాలా అపనమ్మకాలు ఉన్నాయి అందరికీ. గతంలోని జగన్మోహన్ రెడ్డి ఇలాగే పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతానని సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలాగే వెయ్యి రూపాయలు పెంచుతానన్నారు. ఆయన కూడా ఇలాగే రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ వెళ్తారా ఏంటని ఒక అనుమానం చాలా మందిలో ఉంది. ఆ అనుమానాలన్నింటికి కూడా తెరదింపే విధంగా అప్పటికే ఏప్రిల్ నెలలో ఏదైతే పెన్షన్ హామీ ఇచ్చున్నారో చంద్రబాబు నాయుడు గారు, ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల్లోని వెయ్యి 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 మూడు వేలు పెంచిన వెయ్యితో కలిపి నాలుగు వేలు మూడు వేలు వెరసి ఏడు వేల రూపాయలు మీకు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. నెగ్గిన వెంటనే ఏడు వేల రూపాయలు పెన్షన్ మీకు ఇచ్చిన ఘనత ఎన్డీఏ కూటమిదని చెప్పి ఈ రోజుగా మూడు నెలలు జీతం జమ అయినందుకు ఆర్పీలు అందరూ ఆనందంగానే ఉన్నారా? అదే ఎక్కడికక్కడ చప్పట్లు కొట్టుకుంటున్నారు. ఈరోజు ఉదయం కూడా అడిగినప్పుడు తొమ్మిదింటికి అడిగితే ఈ రోజు పడతా ఉందని అన్నారు. పడ్డ తర్వాత మీరే చెప్తారు కదా, నోరు మెదపలేదు, మీరే ఎదురుగుంటే వచ్చి స్వాగతం పలికి మాకు డబ్బులు పడ్డాయని అన్నారు. మీరే కాదు, ఇలాగ ఎవరికైతే పెండింగ్లు ఉన్నాయో లేకపోతే గత ప్రభుత్వంలోని పెండింగ్లు పడ్డాయో అవన్నీ కూడా చేసే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటది. మీరందరూ కూడా నమ్మాలి.
ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకుంది. వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజావేదికలు పెట్టుకొని వంద రోజులు మేమేం సాధించాం, ఆ సాధించిందంతా కూడా మీకు తెలియజేయాలి. అలాగే రాబోయే నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు కూడా మీ సహకారం అందించాలని అభ్యర్థించడానికే ఈ వేదిక, ఈ సమావేశం. ఎందుకంటే మీరు సహకరించి మొన్న మాకు ఆశీర్వదించారు కాబట్టే ఈరోజు నేనన్నవాడిని ఎమ్మెల్యేగా ఉన్నాను, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు ఓట్లేసి సహకరించారు కాబట్టే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. కేంద్రంలోని కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా చేయడానికి ఆంధ్రప్రదేశ్ అనేది కీలకమైన పాత్ర పోషించింది. మీరన్న వారు తిరస్కరించారు కాబట్టే పదకొండు సీట్లతోటి వాళ్ళ ఇళ్లల్లో కూర్చున్నారు. కాబట్టి మీరు తెలుసుకుంటే ఇలాగ ఉండొచ్చు, ఇలా కూడా ఉండొచ్చు. కాబట్టి మీరు అందరు కూడా ఆనందించదగ్గ ఏదైతే అంశాలు కోరుకుంటారో అవన్నీ చేసే బాధ్యత ప్రభుత్వం ఎప్పుడు కూడా తీసుకుంటా ఉంది.